మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు Chandrababu ట్రాప్లో పడిపోయారు అనేది కొంతమంది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. ఎందుకంటే ఆయన మౌనమే దీనికి సమాధానం, ఆయన మౌనమే దీనికి సంకేతం, ఆయన మౌనమే దీనికి కారణం. ఎందుకంటే వాస్తవానికి ఒక పక్క రాజీనామాల పర్వం కొనసాగుతుంది, మరో పక్క అరెస్టుల పర్వం కొనసాగుతుంది, మరో పక్క కొత్త కొత్త కేసుల్లో ఉన్న నాయకుల్ని మళ్ళీ ఇరికిస్తున్నారు. పాత కేసులు అయితే ఎప్పుడో రెండు వేల ఇరవై ఒకటిలో, ఇరవై రెండులో, రెండు వేల పంతొమ్మిదిలో, పద్నాలుగులో ఎప్పుడెప్పుడో జరిగిన కేసులన్నీ బయటకు తీస్తున్నారు, పాత కేసులన్నీ. ఇవన్నీ అంటే ముందు వీటి నుంచి కోలుకోవడానికి ఎఫర్ట్ పెట్టడమే అనేదే ట్రాప్. అంటే ఇప్పుడు ఇప్పుడు వాస్తవానికి మే నెలలో ఇవ్వాల్సిన పథకాలు జూన్కి పోస్ట్ పోన్ చేశారు. దాని మీద ఎవరైనా మాట్లాడగలుగుతున్నారా? ఎవరైనా ప్రశ్నిస్తున్నారా? పోనీ ప్రజలతో ఏమన్నా దానికి సంబంధించి ర్యాలీలు నిరసనలు చేయగలుగుతున్నారా? చేయట్లేదు. ఎందుకంటే ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ బిజీగా ఉన్నారు, ఎవరిని వాళ్ళు కాపాడుకునే ప్రయత్నంలో ఉన్నారు. ఏ జిల్లాలో ఏ ఏ నియోజకవర్గంలో ఏ వైసీపీ నాయకుడు ఖాళీగా ఉన్నాడు? ఎక్కడో చోట బిక్కు బిక్కుమంటూనే వాళ్ళు ఏ క్షణంలో ఏం జరుగుద్దా, మా మీదకి వస్తారా మా మీదకి వస్తారని ఇవి ఒక్కొక్క జిల్లాలో. ఇప్పుడు అటు నెల్లూరు సైడ్ వెళ్తే కాకాని గోవర్ధన్ రెడ్డి, ఇది గుంటూరు సైడ్కి వస్తే విడదల రజని ఆమె ఇబ్బందులు ఉన్నారు. ఇలాగ ఎక్కడికక్కడ గోదావరి జిల్లాల్లో లేదంటే అటు ఉత్తరాంధ్రలో ఇలాగ ప్రతి చోట ఏదో ఒక ఎవరో ఒకరు ఏదో ఒక ఇబ్బంది ఎదుర్కొంటానే ఉన్నారు. అధికారులకు సైతం అధికారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, జైలుకి వెళ్తున్నారు. కృష్ణా జిల్లాలో ఇప్పటికే భయభ్రాంతులు గురైపోయారు. కొడాలి నాని సైలెంట్ అయిపోయారు, వల్లభనేని వంశీ జైల్లో ఉన్నారు. కీలక నేతలు అందరూ ఒకప్పుడు ఫైర్ బ్రాండ్లు వీళ్ళందరూ కూడా. రోజా గారు లాంటి వాళ్ళు ఏదో మొన్న వచ్చి మాట్లాడారు అనుకోండి, ఆమె కూడా తన ఆమె ఏదో ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఆమె కొత్త కొత్త ప్రోగ్రాములు చేసుకుంటున్నారు, వెళ్తున్నారు. రాజకీయాల మీద ఇప్పుడు ప్రతిపక్షం కాబట్టి ఏం చేస్తాంలే అని చెప్పి ఆమె పనుల్లో ఆమె మొదలయ్యారు. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఎవరు ప్రశ్నించే వాళ్ళే లేరు. ప్రతిపక్షం అంటేనే ప్రశ్నించాల్సిన పరిస్థితి, ప్రతిపక్షం అంటేనే ప్రజల తరపున పోరాడాల్సిన పక్షం. కానీ సైలెంట్గా ఉన్నారు అంటే అధికార పక్షం వేసిన ట్రాప్లో, Chandrababu నాయుడు గారు వేసిన ట్రాప్లో మొత్తం Jagan అండ్ టీం అయితే పడిపోయింది. అందుకే ఆ ట్రాప్లో వెయ్యడమే ప్రధాన ఉద్దేశం, ఈజీగా పడిపోయారు అనేది, అందుకే సైలెంట్ అయిపోయారు అనేది రాజకీయ పరిశీలకుల అంచనా.